హలో అండి, welcome to my channel Chaithu Telugu ammayi. So మేమైతే ఇప్పుడు బెంగళూరు టు కేరళకి అయితే బయలుదేరుతున్నాం. మేము ఈవినింగ్ సిక్స్ థర్టీకి మేమైతే ట్రైన్ ఎక్కాం. సో మార్నింగ్ సెవెన్ వరకు అయితే మేము ఎర్నాకుళం టౌన్లో అయితే దిగుతాం. సో అక్కడ నుంచి మేము ఎక్కడికి వెళ్తున్నాం, ఏ హోటల్కి వెళ్తున్నాం, అవన్నీ డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను రండి. సో ఇప్పుడైతే మార్నింగ్ సెవెన్ అవుతుంది. మేము ఎర్నాకుళం టౌన్ స్టేషన్లో అయితే దిగాము. సో ఫస్ట్ మేమైతే ఇంకా ఇక్కడ నుంచి బయటకు వచ్చి బ్రేక్ఫాస్ట్ అయితే చేసి, సో తర్వాత ఇంకా ఎక్కడికి వెళ్దామని డిసైడ్ అవుదాం అనుకున్నాము. సో మేము ఫస్ట్ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే మేము ఆన్లైన్లో చూస్తే మాకు స్టేషన్కి దగ్గర ఇక్కడ సమృద్ధి ఒక హోటల్ అయితే మాకు కనిపించింది. అది ట్వంటీ ఫోర్ అవర్స్ అంట. సో ఇంకా మేము వాకబుల్ డిస్టెన్సే కదా అని అలా నడుచుకుంటూ వచ్చాము. ఒక four to five hundred meters ఉంటుంది మన ఎర్నాకుళం టౌన్ రైల్వే స్టేషన్ నుంచి. సో అక్కడైతే మేము ఒక దోశ ఒక పూరి అయితే ఆర్డర్ పెట్టాము. సో ఇంకా పూరి అయితే విత్ కర్రీ అయితే ఇవ్వరు, మనం సపరేట్ కర్రీ ఆర్డర్ చేసుకోవాలి. సో మేమైతే ఎగ్ కర్రీ పెట్టాము. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఇంకా యావరేజ్ అనే చెప్పాలి, ఎందుకంటే ఇంకా ఇక్కడ మన చట్నీ లాగా అయితే అక్కడ అసలు ఉండదు. సో కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇంకా కర్రీ కూడా ఓకే యావరేజ్. ఇంకా మేము ఒక కాఫీ కూడా చెప్పాము, అది కూడా ఓకే యావరేజ్. ఇంకా మనకి టెన్ అవుట్ ఆఫ్ ఫైవ్ అనే చెప్పుకోవాలి ఈ కాఫీకి అండ్ బ్రేక్ఫాస్ట్కి. అండ్ ఇంకొకటి ఇక్కడ ఏంటంటే మన ప్లేట్స్ మనమే జస్ట్ నార్మల్గా కడిగేసి అక్కడ పెట్టాలన్నమాట. జస్ట్ సోప్తో కడగని అవసరం లేదు, జస్ట్ వాటర్తో కడిగేసి అక్కడ పెట్టాలి. నేనైతే ఎక్కడ హోటల్లో చూడలేదు, ఇదే ఫస్ట్ టైం నేను ఇక్కడ చూడడం. సో ఇంకా మా ప్లేట్స్ మేము కడిగేసి మేము అక్కడ పెట్టాము. ఇంకా ఇక్కడ నుంచి మేమైతే ఇంకా ఒక పార్క్ అయితే వెళ్ళాము, ఎందుకంటే మాకు టూ ఓ క్లాక్కి చెక్ ఇన్. సో ఇంకా అప్పటి వరకు ఇంకా టైం ఇప్పుడైతే ఇంకా నైన్ అవుతుంది. సో అప్పటి వరకు మేము ఏం చేయాలని ఇంకా పార్క్ వెళ్దాము, దగ్గరలో ఇంకేమైనా పార్క్స్ ఉన్నాయా అని చూస్తే ఇంకా మాకైతే ఇక్కడ ఒక పార్క్ అయితే కనిపించింది. సో ఇది టెన్ ఓ క్లాక్కి ఓపెన్ అంట. సో మేము ఇంకా నైన్ నుంచి టెన్ వరకు ఇంకేం చేయాలని ఇంకా అలా బయట అయితే నించున్నాము. ఇక్కడ ఇంకా కొబ్బరి బొండం ఉంటే ఇంకా కాసేపు తాగేసి ఇంకా వన్ అవర్ అలా బయట స్పెండ్ చేసేసి ఇంకా మేమైతే టెన్ ఓ క్లాక్ ఓపెన్ కాగానే ఇంకా లోపలికైతే వెళ్ళాము. ఇంతకీ ఇదేం పార్క్ అనుకుంటున్నారు కదా, సుభాష్ బోస్ పార్క్, చాలా ఫేమస్. అండ్ ఇది మేము ఇంత పెద్దది ఉంటుందని ఇంకా ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగుంది పార్క్ కూడా. ఇంకా పక్కనే లేక్, మనం లేక్ పక్కన అలా కూర్చొని అసలు నిజంగా అసలు చెప్పనవసరం లేదు, అంత బాగుంది. ఇంకా పార్క్ కూడా చాలా పెద్దగా ఉంది. ఇంకా నీట్గా క్లీన్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు. మాకైతే చాలా నచ్చింది. ఇంకా ఇక్కడ వాష్రూమ్స్ కూడా మనకి ఇంకా ఫ్రీ కాదు, అది కొంచెం పెయిడ్ వాష్రూమ్ అనమాట. సో మనం పే చేయాలి ఫైవ్ రూపీస్ అలా. సో ఇంకా ఇక్కడ పిల్లలకి ఆడుకోవడానికి కూడా చాలా ఉన్నాయి. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచి టైం పాస్ అనమాట. ఇంకా ఇక్కడ ఒక షాప్ కూడా ఉంది, చిన్న చిన్న డ్రింక్స్ కానీ మనకి ఏదైనా చిప్స్ కానీ స్నాక్స్ ఐటమ్స్ కానీ ఇక్కడైతే మనకు దొరుకుతాయి. సో ఇంకా పార్క్ చూసారు కదా ఎంత పెద్దగా ఉందో, అండ్ లేక్ పక్కనే ఆ వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ కేరళలో ఉండే వాళ్ళకి అంత అనిపించకపోవచ్చు, కానీ ఇంకా మనకి దూరం నుంచి వచ్చిన వాళ్ళకైతే నిజంగా ఇది ఒక అద్భుతమైన చెప్పాలి. మనకి లేక్ పక్కనే ఇంకా అలా కూర్చొని ఇంకా లేక్ని అలా చూస్తుంటే మనకి ఎంతసేపు కూర్చున్నా ఆ టైం కూడా అస్సలు తెలీదు. టైం మాకు అసలు ఇంత త్వరగా గడిచిపోయిందా అన్న విషయం కూడా మాకైతే అర్థం కాలేదు, అంత తొందరగా అయిపోయింది.
సో చూసారు కదండి, ఇదే ఆ లేక్. ఇంకా పక్కనే మనకి షిప్స్ కూడా ఉన్నాయి. సో మనకి ఇక్కడ బోటింగ్ కూడా ఉంటది. సో అది ఇంకా పార్క్ లోనే ఇంకా వేరే ఎంట్రన్స్ అనమాట. మేమైతే ఇంకేం బోటింగ్ అయితే చేయలేదు. ఇక్కడ మేము పార్క్ ఓపెన్ చేయగానే లోపలికి వచ్చాము కాబట్టి ఇంకెక్కువ క్రౌడ్ కూడా లేదు, చాలా పీస్ఫుల్ గా ఉంది. ఇంకా ఇక్కడ నుంచి మా హోటల్కి వెళ్ళాలంటే మేము ఇంకా వన్ అవర్ జర్నీ అయితే చేయాలి. సో ఇంకా ఇక్కడ ఒక టూ త్రీ అవర్స్ అయితే స్పెండ్ చేసి ఇంకా లంచ్ చేసి మేము ఇంకా హోటల్కి అయితే బయలుదేరదాం అనుకున్నాం. ఇక్కడ కేరళలో ఇంకా ఎప్పుడు మనకి వెదర్ చేంజ్ అవుతుందో సడన్ గా అయితే తెలీదు. అప్పుడే మనకి ఎండ వచ్చేస్తుంది, మళ్ళీ ఇంకా కాసేపటికి మళ్ళీ వర్షం కూడా పడుతుంది. సో ఇంకా మేమైతే హోటల్కి రీచ్ అయ్యే వరకు వర్షం పడొద్దు అని అయితే ఇంకా చాలా అనుకున్నాము. ఇంకా మేమైతే ఒక మంచి ప్లేస్ చూసి అయితే కూర్చున్నాము, ఇంకా చెట్టు పక్కనే ఒక బెంచ్ మీద. సో ఇంకా ముందు లేక్ చూసుకుంటా. నిజంగా నాకైతే భలే నచ్చింది అసలు ఈ వ్యూ అయితే రియల్గా. ఇంకా మనకి ఆ వాటర్ నుంచి వచ్చే ఇంకా చల్లగా అసలు నిజంగా చాలా బాగుంది. ఇంకా నాకైతే చాలా టైం స్పెండ్ చేయాలనిపించింది ఇక్కడే. బట్ ఇంకా మనం ఎక్కువసేపు అయితే ఇక్కడ ఉండలేం కదా. సో ఇంకా కాసేపు అయితే ఇంకా మా పాపతో ఇంకా ప్లే ఏరియా ఉంది కదా పిల్లలకైతే, సో ఇంకా అక్కడైతే కాసేపు ఆడిపించాను. సో ఇంకా అలా కాసేపు ఇంకా మా పాపతో ఆడిపించాక ఇంకా టైం చేసేసరికి ఇంకా ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది. సో ఇంకా మేము two o'clock check in కాబట్టి ఇంకా మళ్ళీ ఇప్పుడు లంచ్ చేయాలి, మళ్ళీ అక్కడ నుంచి వన్ అవర్ కాబట్టి ఇంకా మేము వెళ్ళిపోదాము అని ఇంకా ప్లాన్ చేసుకున్నాం. నాకైతే నిజంగా అస్సలు వెళ్ళాలని లేదు, ఇంకా ఇక్కడే ఈ లేక్ పక్కనే అలా కూర్చుంటే అలానే కూర్చోవాలనిపిస్తుంది. ఇంకా మేము మార్నింగ్ వచ్చినప్పటి నుంచి ఇంకా ఇప్పటి వరకు క్రౌడ్ కూడా కొంచెం ఎక్కువనే పెరిగారు. ఇంకా ఈరోజు సండే కదా, ఇంకా చాలా మంది వచ్చారు. సో ఇంకా ఇక్కడ చిన్న చిన్న షూటింగ్స్ కూడా అలా జరుగుతున్నాయి. ఇంకా మేము బయలుదేరే టైంకి ఇంకా చూసారు కదా, బయటకు వచ్చాం ఎగ్జాక్ట్గా ఇంకా వర్షం చాలా పడింది. అసలు అప్పుడే ఇంకా మేము కొంచెం వెదర్ చేంజ్ అయింది అనిపించింది. ఇంకా పార్క్ ఇలా బయటకు వచ్చాము, ఇంకా రోడ్ క్రాస్ చేస్తున్నాం, అప్పుడే ఇంకా వర్షం అయితే చాలా పడింది. ఇంకెక్కడ నించోడానికి కూడా లేదు, ఇంకా కాసేపు అయితే చెట్టు కింద నించున్నాం. ఇంకా ఇక్కడ మేమైతే లంచ్ కోసం రెస్టారెంట్ అయితే చూసాము. సో ఇంకా దగ్గరలోనే ఉంది, ఇంకా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అంటే ఇంకా నడుచుకుంటూ అలా బయటకు వచ్చాము. సో ఇంకా మాకు ఇంకా ఈ వర్షంలో మాకు వే కూడా దొరకట్లేదు. సో ఇక్కడ ఏదో ఇంకా రిజిస్ట్రేషన్ ఆఫీస్ అంటే ఇక్కడికి వచ్చి మేము ఒక సెక్యూరిటీని అయితే అడిగాము. ఇక్కడ నుంచి మనం ఆఫీస్ బయటికి వెళ్తే మనకైతే రెస్టారెంట్ ఉంది అని చెప్పారు. సో ఇంకా అక్కడికి వెళ్ళడానికి కూడా ఇంకా వర్షం అయితే అస్సలు ఆగట్లేదు, చాలా పడుతుంది. ఇంకా కాసేపు ఉండి ఇంకా మేమైతే ఇంకా కొంచెం తగ్గగానే మేమైతే అక్కడికి వెళ్ళిపోయాము. ఆ రెస్టారెంట్ పేరు వచ్చేసి గోకుల్ ఉట్టుపూర వెజిటేరియన్ రెస్టారెంట్. సో ఇంకా మేమైతే అక్కడికి వెళ్ళిపోయాము. ఇంకా అదైతే ఇంకా ఇక్కడ చాలా ఫేమస్ అంట, ఫుడ్ కూడా చాలా బాగుంటుందని ఇంకా మేమైతే సో ఇంకా అక్కడికి వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళాక ఇంకా మాకైతే లంచ్ చేయాలనిపించలేదు, ఇంకా ఫుడ్ తీసుకెళ్తే బెటర్ హోటల్కి అని. ఇంకా మా పాప కూడా కొంచెం మెల్లిగానే తింటుంది. సో ఇంకా ఇక్కడ హడావిడి పెట్టడం ఎందుకు, నిదానంగానే ఇంకా హోటల్కి వెళ్ళాక పెడదాము. సో ఇప్పుడు ఎలాగో టైం వన్ అవుతుంది, ఇంకా మేము హోటల్కి రీచ్ అవ్వాలంటే ఇంకో వన్ అవర్ పడుతుంది కదా. సో ఇప్పుడు క్యాబ్ బుక్ చేస్తే సో వన్ అవర్లో మనం వెళ్ళిపోవచ్చు కదా అని మేమైతే ఇంకా పార్సల్ అయితే తీసుకొని వెళ్ళాం. ఇంకో మేమైతే ఇంకా white rice and veg biryani అయితే పెట్టాను. సో ఇంకా మేమైతే టూ ఓ క్లాక్ వరకు చెక్ ఇన్ అయిపోయాం, ఫ్రెష్ అయ్యి మేము ఇంకా లంచ్ అయితే చేసేసాం.
సో ఇంకా మేము ఏ హోటల్కి వెళ్ళాం, ఎక్కడికి వెళ్ళాం అనేది నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.